మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అని ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. నా దేవుని హస్తం మీ అందరినీ మెండుగా దీవించునుగాక. అందరికీ వందనాలు. మీకు ఈ విషయం చెప్పాలని కోరుకుంటున్నాను. మనం ఆరాధన చేసే దేవుడు మనతో నడవగలుగుతున్నాడా? మనతో నడవడానికి ఆయన ఇష్టపడుతున్నాడా? మనం ఆయనతో నడవగలుగుతున్నాం? చాలాసార్లు ప్రయాణాలు చేస్తుంటాంగా. ప్రయాణాలు మన వాళ్ళని ఏమంటారో తెలుసా? ఈ ముసలాళ్ళు మనం తీసుకెళ్ళలేం, చాలా ఇబ్బంది ప్రయాణానికి. కొన్నిసార్లు ఈ పసిపిల్లలతో మనం ప్రయాణం చేయలేం. అంటే వాళ్ళ ప్రయాణానికి పసిపిల్లల యొక్క అలవాట్లు కానీ పనులు కానీ ఇబ్బందిగా ఉంటాయి. ముసలి వాళ్ళు ఉంటారు, ఎక్కలేరు దిగలేరు, వాళ్ళని తీసుకుని వెళ్ళాం. అంటే మనకు కొంచెం మన నడకే వాళ్ళ అభ్యంతరం అని ప్రేమన్నా ఒక్కోసారి విసుగుదలగా మాట్లాడుతుంటాం. నేను చాలామందిని చూస్తుంటాను, వాళ్ళు పెట్టినప్పుడు, వాళ్ళ చేతిలో పెరిగినప్పుడు, వాళ్ళు నెత్తిని ఎక్కించుకున్నప్పుడు తిరుగుతూనే ఉంటారు. కానీ తర్వాత వాళ్ళందరూ వీళ్ళకు బరువు అయిపోతుంటారు. దారుణం కదా. అయితే నీతో నడిచేటప్పుడు ఉండవలసిన వ్యక్తి లేకపోతే నీకు క్షేమం ఉండదు. ఉండకూడని వ్యక్తి నీతో ఉంటే నీ పయనం దండుగా మారుతుంది. సామెతల గ్రంథం పదిహేనవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వాక్యాన్ని నేను చదువుతాను. భక్తిహీనులకు యెహోవా దూరస్తుడు. నీకు సహాయం చేసే దేవుడు ఉన్నాడే, ఆయన వెలుగై ఉన్నాడు, క్షేమమై ఉన్నాడు, రెక్కల నీడతో నిన్ను కప్పగలిగిన వాడు. అట్లాంటి దేవుడు నీతో బయలుదేరాడు. అంటే నిన్ను పుట్టించిన తర్వాత గాలికి వదిలేసి నీవు బ్రతుకు బ్రతుకు అనడు. ఆయన అంటాడు, సదాకాలం నేను మీకు తోడై ఉంటాను అని. మరి సదాకాలం తోడై ఉండే దేవుడు మధ్యలో ఎందుకు చేయి విడిచాడు? ఇక్కడ రాస్తాడు కదా, భక్తిహీనులకు అంటే పవిత్రత, యథార్థత, నమ్మకత్వం, కృతజ్ఞత లేకుండా ఉంటారే. పెళ్ళయ్యేదాకా ఎంత వణుకుతారు, ఉద్యోగం వచ్చేదాకా ఎంత లోబడతారు. తర్వాత వాళ్ళని గమనిస్తుంటే వాళ్ళు కృతజ్ఞత లేని భక్తిహీనులుగా మారిపోతారు. అట్లాంటప్పుడు వాళ్ళకు దూరస్తుడై ఉంటాడుగా. అంటే నీ వ్యక్తిగత జీవితంలో దేవుణ్ణి దూరస్తులు చేసుకున్నాక నీ పయనం అతి కష్టంగా ఉంటుంది. ముసలోళ్ళతో పయనం చేయడం విసుగ్గా ఉంటుందిగా. దేవుడే లేకపోతే నీ పయనం ఎట్లా ఉంటుంది? విసుగు కలిగిస్తుంది, ఇబ్బంది కలుగుతుంది. వెక్కినట్టే ఉంటావు, జారిపడినట్టే ఉంటావు, మూటగట్టినట్టే ఉంటావు, మింగడానికి మెతుకు లేకుండా అవుతుంటావు, అందరూ నావారు అనుకుంటావు, పలకరించే దిక్కు లేకుండా అయిపోతుంటావు. ఈ శుభవేళ ఈ మాటలు వింటున్న సహోదరులారా, ఒక్క క్షణం ఆగి మనకు నడిపించగలిగిన దేవుడు మనకు దూరంగా ఉంటే మన పయనం ఏమైనా చేయగలమా? ఈ రోజైనా ఈ మాటలు విన్నాక నా పయనం నాకెందుకు బరువయ్యింది? నా కష్టార్జితం ఎందుకు మిగలడం లేదు? నాలో నెమ్మది ఎందుకు కలగటం లేదు? దానికి కారణం అన్నీ సరుకున్నాయి, నిన్ను నడిపించే నాదుడు నీ దగ్గర రాకుండా దూరం అయిపోయాడు. ఇక అప్పుడు నీ బ్రతుకు బరువు అవుతుందిగా. ఇప్పుడైనా సరి చేసుకుంటే బాగుపడతావు కదా. మరొక మాట కింద రాశాడు, నీతిమంతుల ప్రార్థన ఆయన అంగీకరించాడు. రెండో గుంపు నీతిమంతులు, ఒక గుంపు భక్తిహీనుడు. ఈ నీతిమంతులు చేసేది ఏమిటో తెలుసా? వాళ్ళకి ఏమున్నా లేకపోయినా, అవసరం ఉన్నా, రోగం వచ్చినా, బాగుపడాలన్నా, బతకాలన్నా వాళ్ళ సాధనం ఒకటే, లేవగానే ఆయనకి చెప్పుకుంటారు, లేవగానే ఆయనకు స్తుతి చెల్లిస్తారు, లేవగానే ఆయన వైపు తిరుగుతారు. ఎప్పుడైతే అలా చేస్తారో వాళ్ళ జీవితంలో నీతిమంతుల ప్రార్థన ఆలకించిన వాడు వెంటనే ముద్ర వేస్తాడు. రోగమైతే విడుదలవుతుంది, కరువైతే తీరుతుంది, కష్టమైతే దాడుతుంది, లేవలేకపోతే భుజాన్ని మోస్తూ ఆయన నడిపించగలిగిన వాడు. మరి ఈరోజు నీతిమంతుడిగా నీవు జీవించి ఆయన ఆజ్ఞల ప్రకారం పవిత్రగా, నమ్మకంగా, ఒక్క క్షణం ఆయనకు దూరంగా కాకుండా మాటి మాటికి చేయి తట్టి పిలిచినట్టుగా నీ స్వరం ఆయనకు వినబడుతుంటే, నీ ప్రార్థన ఆయన చెవుల్లో పెడుతుంటే, ఆయన సహవాసం తలుపులు మూసినట్టు అయిపోతే గుండెలు బాదుకున్నట్టుగా నీవు ఉంటే ఆయన ఎంత సంబరపడిపోతాడు. కనుక నీ వ్యక్తిగత జీవితంలో గమనించాల్సింది దేవునితో సహవాసం, ప్రార్థనా జీవితం, అన్నీ ఆయన చెప్పుకోవడం, ఆయనపై ఆధారపడటం. అయితే నువ్వు నీతిమంతులవైతే నీ మార్గం విసుకుండదుగా, చికాకుండదుగా. ఎంత బరువైనా మోసేవాడు ఆయన. మీ చింత యావత్తు నాపైన వేయండి అన్నాడుగా. ఈ రోజు నుంచి నువ్వు భక్తిహీనుడిగా నీ ప్రయాణం బరువుతోనూ సరుకుతోనూ నిరాశతో నడుస్తున్నావా? ఓ నీతిమంతుడిగా దేవునిపై ఆధారపడి యాత్రను దీవెనకరంగా నడిపించుకుంటావా? ఆ ఛాయిస్ నీకే ఉంది. ఏ మార్గం కావాలో కోరుకుంటే ఈ వారమంతటికి కృప నీకు దయచేసి ఆశీర్వాదకరంగా చేయగలిగిన వాడు ఆయన పేరే నజరేయుడైన యేసు. పరిశుద్ధుడును ప్రేమమయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. బిడ్డలను దీవించండి. ఇసుకు లేక, బరువు లేక, విరామం లేక కృంగిపోకుండా ఆధ్యాత్మికంగా క్షేమంగా నడిచిన నడక దయచేయండి. బిడ్డలందరి మీద నీ చేతులుంచండి. కష్టార్జితాన్ని దీవించండి. సంతానం లేని వారికి సంతానం, ఎదిగిన పిల్లల వివాహాలు, ఉద్యోగాల కొరకు, చదువుల కొరకు, సమస్యలు, కోర్టు సమస్యలున్న పరిష్కారం కలిగినట్లుగా భార్యాభర్తలకు ఐక్యత కలగాలి, కుటుంబ సభ్యులకు రక్షణ కలగాలి, కష్టార్జితం దీవెనకరంగా మారాలి. అట్టి దీవెనల చేత నింపి ప్రతి అవసరం తీర్చి మహిమ పొందుమని యేసు పేరట విన్నవించి వేడుచున్నాము తండ్రి. ఆమేన్.